సంస్థానాలను దేశంలో విలీనం చేసి అంతా ఒక్కటిగా ఐక్యంగా ఉండేలా చేసిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు ఎమ్మెల్సీ సోము వీర్రాజు అన్నారు. ఆయన జీవిత చరిత్రను విద్యార్థులందరూ తెలుసుకోవాలని పిలుపునిచ్చారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా మై భారత్ ఆధ్వర్యంలో ఐక్యతా ర్యాలీలు నిర్వహించడం గర్వకారణంగా ఉందన్నారు. స్థానిక ఆనం కళాకేంద్రం వద్ద నుంచి మై భారత్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రన్ ఫర్ యూనిటీని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా సోము మాట్లాడుతూ ఆర్టికల్ త్రీ సెవెంటీ తెచ్చినా ఇంకా కాశ్మీర్ అల్లకల్లోలంగా ఉండటం, పాకిస్తాన్ నుంచి తీవ్రవాదులు ఆశ్రయం పొందుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. దేశాన్ని ఐక్యం చేయడానికి పటేల్ చేసిన కృషిని అందరూ గ్రహించాలని, ఐక్యంగా ఉంటే కలిగే ప్రయోజనాలు కూడా అధికంగా ఉంటాయన్నారు. దేశంలో అలజడి సృష్టిస్తున్న తీవ్రవాదులను ఎట్టి పరిస్థితుల్లోనూ కేంద్రం వదిలిపెట్టదని ఢిల్లీ పేలుళ్ల ఘటనను తీవ్రంగా ఖండించారు. దాడికి పాల్పడిన వారికి అతి త్వరలోనే కఠిన శిక్షలు అమలవుతాయన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, నాయకులు కూరగంటి సతీష్, బోరా రామచంద్రరావు, అడబాల రామకృష్ణ, కాలేపు సాయిరాం, అడపా వరప్రసాద్, తగరం సురేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ ఆధ్వర్యంలో దేశంలో ఒక పేట్రియాటిక్ సంస్థ ఏర్పడింది. భారతదేశంలో మై భారత్, నా దేశం అనేది గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఏర్పడింది. దానిలో ఈరోజు యూనిటీ ఫర్ రన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈ మై భారత్ అనే సంస్థ. దీంట్లో మన దేశంలో ఉన్నటువంటి ఎన్ఎస్ఎస్ కానీ, అలానే స్పోర్ట్స్ కానీ, ఇలా అనేక మంది విద్యార్థులు గవర్నమెంట్ ఈ ప్రోగ్రాన్ని అఫీషియల్గా దేశవ్యాప్తంగా చేస్తున్నారు. కారణం యూనిటీ ఫర్ రన్ అంటే భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత వంద రాజ్యాలు ఉండే స్వతంత్ర రాజ్యంలో. ఈ వంద రాజ్యాల్లో మన హైదరాబాద్ నిజాం నవాబ్ కూడా అదొక రాజ్యం, అదొక పాకిస్తాన్గా ఉండాలి. అలాగే బరోడా మహారాజు కానీ అనేక సంస్థానాలు ఉన్నాయి భారతదేశంలో. వీటిని అన్నింటినీ కూడా మన పటేల్ గారు మన దేశంలో యునైట్ చేశారు రాజులందరితో మాట్లాడి. అలానే నిజాం నవాబును కూడా హెచ్చరించి భారతదేశంలో యునైట్ చేశాడు. కాబట్టి యునైట్ రన్ అంటే మనవేళ ఈ దేశం యునైట్గా ఉండడానికి పటేల్ గారు కారణం. వారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ మై భారత్ అనేటువంటి ఆర్గనైజేషన్ మీద యూనిట్ ఫర్ రన్ అనేటువంటి కార్యక్రమాన్ని గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ధన్యవాదాలు.